కాకరకాయ పచ్చడి చేయు విధానం: ముందుగా కాకరకాయలను తీసుకొని కట్ చేసి ఇలా ముక్కలను డీప్ ఫ్రై చేయండి. ఇలా మొత్తం ముక్కలను డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ముక్కలు డీప్ ఫ్రై అయిన తర్వాత ఎల్లిపాయలు, కొంచెం చింతపండు, కట్ చేసిన ఉల్లిగడ్డలు, రుచికి సరిపడినంత ఉప్పు, తగినంత కారం వేసి మిక్సీ చేయండి. మిక్సీ చేసిన తర్వాత ఈ పేస్టుని కాకరకాయ ముక్కలకు ఈ పేస్టు పెట్టండి. ఈ పేస్టు మొత్తం ముక్కలకి పెట్టండి. పెట్టిన తర్వాత ఇప్పుడు కాకరకాయ డీప్ ఫ్రై చేసిన అదే ఆయిల్లో తాలింపు గింజలు వేసుకోండి. ఉల్లిగడ్డలు, కొంచెం కరివేపాకు వేసి చిటికెడు పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత మసాలా పెట్టిన కాకరకాయ ముక్కలు ఇందులో వేయండి. మిగిలిన మసాలా కూడా వేయండి. వేసి ఇలా కలపండి. ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకి లో సిమ్లో పెట్టండి. పెట్టిన తర్వాత కొంచెం జీలక జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, కొబ్బరి పౌడర్ వేయండి. వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ కాకరకాయ పచ్చడి షుగర్ ఉన్నోళ్ళకి ఎంతో మంచిది.